చూడండి, ఇవి మనకి ఇత్తడిలోనే బిర్యానీ గిన్నెలండి. చూడండి, బ్రాసు చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి బిర్యానీకి కానీ, కొంతమంది ఇవి చేపల కర్రీకి, మటన్ కర్రీకి, చికెన్ కర్రీకి కూడా వాడుతున్నారు ఇప్పుడు. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి ఇత్తడి అనేది చాలా క్వాలిటీ వైజ్ గా దొరుకుతుంది మనకి. దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 5,375 రూపాయలు పడుతుందండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 4,032 రూపాయలు పడుతుంది. దీంట్లో కూడా సైజులు, మోడల్స్, డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ప్లేట్స్ అండి. చూడండి, ప్లేట్స్ వచ్చేసి మనకి ఏమన్నా ఫ్రూట్స్ అవి ఫంక్షన్స్ అప్పుడు అవి ఫ్రూట్స్ పెట్టుకోవటానికి కూడా చాలా బాగుంటాయి. దీంట్లో కూడా సైజులు కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 1,704 రూపాయలండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 1,278 రూపాయలు పడుతుంది. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుందండి. చూడండి, మనకి ఇది వచ్చేసి పోపు దినుసులది. పోపు దినుసులు కూడా క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది. చూడండి, మనకి పోపు దినుసులకి ఇలా ఇత్తడిలో కావాలి అనుకునే వాళ్ళు ఇలా కూడా వాడవచ్చు. ప్రతి దాంట్లో సైజులు అవైలబుల్ గా ఉంటాయండి. చూడండి, ఇవేమన్నా మనం డెకరేషన్ కి వాడుకోవటానికి అలాగా పూలతో కూడా చాలా బాగా పూలు వేసుకోవటానికి కానీ ఏమన్నా ఫంక్షన్స్ కి వాడుకోవటానికి ఈ గిన్నె వచ్చేసి చాలా బాగుంటది. మనకి వెనక వచ్చేసి ఇది వచ్చేసి ఇలా స్టాండ్ టైప్ తో ఇచ్చారండి. చూడండి, ఇత్తడి గిన్నె చాలా బాగుంది. మనకు వచ్చేసి ఇక్కడ జర్మన్ సిల్వర్ కలెక్షన్ కూడా దొరుకుతుందండి. చూడండి, జర్మన్ సిల్వర్ లో కూడా మనకి ఇలాగ పూలకు గాని ఏమైనా ఫ్రూట్స్ పెట్టుకోవటానికి గాని అవి చాలా బాగుంటాయి. జర్మన్ సిల్వర్ కూడా చాలా మంచి క్వాలిటీ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 2,560 రూపాయలండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 2,050 రూపాయలు పడుతుంది. చూడండి, దీంట్లో ఇలా చిన్న సైజులు కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి, పెద్ద సైజులు కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీని సైజ్ వచ్చేసి 1000 అండి. ఎంఆర్పి వచ్చేసి ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 800 పడుతుంది. మనకి ఏమన్నా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికి అలా కూడా ఇక్కడ బల్క్ లో కూడా దొరుకుతాయండి. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. చూడండి, ప్రతి ఐటమ్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటది. చూడండి, ఇది వచ్చేసి మనకి కలుషానికి అది కూడా వాడుకోవచ్చు.
కలశానికి అనేది ఇది చాలా బాగుంటుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 1800 అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 1440 రూపాయలు పడుతుంది. చూడండి, గిన్నెలు కానీ మనకి ప్రసాదానికి అది చాలా బాగుంటది. ఇదైతే ఇలా సెట్ వేజ్ గా వస్తుందండి. చూడండి, చిన్న గిన్నెలు పసుపు కుంకుమ గంధం వేసుకోవటానికి గాని ఇలా ప్లేట్ తో సెట్ తో వస్తుంది. మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 680 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 545 రూపాయలు పడుతుందండి. దీంట్లో కూడా సైజులు అవైలబుల్ గా ఉంటాయి ప్రతి దాంట్లో. మనకి ఇవి వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి మనకి అగరబత్తుల స్టాండ్ అండి. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. అగరబత్తుల స్టాండ్ లో కూడా మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 240 రూపాయలండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 200 పడుతుంది. మనకి రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవి చాలా బాగుంటాయండి. చూడండి, దీంట్లో సైజులు మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి కుంకుమ గాని ఏదన్నా గంధానికైనా పసుపుకైనా అవి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 400 అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 420 రూపాయలు పడుతుంది. చూడండి, దీంట్లో కూడా సైజులు మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇవి మనం దేవుడి కాడ వాటర్ పోసుకొని పెట్టుకోవటానికి అది చాలా బాగుంటది. మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 420 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 370 రూపాయలు పడుతుంది. మనకి బాండీ టైప్ లోనే ఓన్లీ స్టీల్ లో వస్తుందండి. కాపర్ తోటి హైలైట్ చేశారు. ఇవి ఏదైనా కర్రీస్ తీసుకొని టేబుల్ మీద పెట్టుకోవటానికి, ఎవరన్నా వచ్చినప్పుడు గెస్ట్లు వచ్చినప్పుడు అలా ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 1000 అండి. దీని ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 940 పడుతుంది. దీంట్లో కూడా సైజులు మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ప్రతి దాంట్లో సైజులు మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగున్నాయి ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ. చూడండి, ఇవి వచ్చేసి మనకి క్యారేజీస్ అండి. క్యారేజీస్ మనం ఇప్పుడు ప్లాస్టిక్ అలా ఇష్టపడని వాళ్ళు ఇలా స్టీల్ క్యారేజీ కూడా తీసుకోవచ్చు. 2 గిన్నెలతో వస్తుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 560 రూపాయలు అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 440 రూపాయలు పడుతుంది. దీంట్లో కూడా సైజులు అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, 4 గిన్నెలు, 5 గిన్నెలు అలాగే సైజులు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. డిజైన్ కూడా ఇది వచ్చేసి చాలా బాగున్నాయండి. ప్రతిది వచ్చేసి క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. 4 గిన్నెలు వచ్చేసి మనకి ఎంఆర్పి రేట్ వచ్చేసి 1100 పడుతుంది. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 880 రూపాయలు పడుతుంది. స్టీల్లోనే ఇలా ఇత్తడితోటి ఫేరప్ చేశారు కాపర్ తోటి. మనకి ఏమన్నా మిల్క్ అది తోడు పెట్టుకోవటానికి అది కూడా ఇవి చాలా బాగుంటాయి. మనకి పాలు తోడు పెట్టుకోవటానికి అవి ఇవైతే చాలా బాగుంటాయండి. మనకి దేనికైనా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి ఇలా సెట్ వేజ్ గా దొరుకుతాయండి ఇవి.
మనకి దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి రేట్ వచ్చేసి 970 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 765 రూపాయలు పడుతుంది. ఈ అల్యూమినియంలో గిన్నెలండి. మనకి ఫంక్షన్స్ కి అది రైస్ కుక్ చేసుకోవటానికి కానీ కర్రీస్ కానీ చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకి సెట్ వైజ్ గా కూడా దొరుకుతాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 995 రూపాయలండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 775 రూపాయలు పడుతుంది. దీంట్లో కూడా సైజుని బట్టి కాస్ట్ మారుతూ ఉంటుందండి. చూడండి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజు అవైలబుల్ గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 840 అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 550 రూపీస్ పడుతుంది. చూడండి, ప్రతిదీ సైజులు క్వాలిటీ వేజ్గా కూడా ఇక్కడ ప్రతి ఐటమ్ వచ్చేసి చాలా బాగుంటుంది. చూడండి, మనకి పెద్ద సైజులు కావాలన్నా వాటి మీద మూతలు కూడా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, మూతలు కూడా వచ్చేసి ఇలా అవైలబుల్ గా ఉంటాయి. మనకి మూత కాస్ట్ వచ్చేసి మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 360 రూపీస్ పడుతుంది. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 320 రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా సైజులు ప్రతి దానికి మూతలు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. ప్రతి ఫంక్షన్ కి అల్యూమినియంలో కూడా మంచి మంచి గిన్నెలు ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, దీంట్లో కూడా సైజుల వారిగా అవైలబుల్ గా ఉంటాయి. ప్రతి సైజు మనకి ఈ ఐటమ్ దొరుకుతుంది, ఈ ఐటమ్ దొరకదు అని లేకుండా SS steel దాంట్లో ప్రతి ఐటమ్ వచ్చేసి ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్స్ దొరుకుతాయండి. చూడండి, అల్యూమినియం బాండీలు క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 620 రూపీస్ పడుతుంది. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 550 రూపీస్ పడుతుందండి. ప్రతి దాంట్లో మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ఏమైనా కర్రీస్ కైనా, బిర్యానీస్ కైనా, చేపలకైనా, ఫ్రైస్ కైనా చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 780 రూపీస్ అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 565 రూపీస్ పడుతుంది. చూడండి, దీంట్లో కూడా సైజులు, మోడల్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి ప్రతి దాంట్లో. మనకి ఇవి వచ్చేసి చిన్నులు గిన్నెలండి, అంటే వడగిన్నెలు. మనకి అల్యూమినియంలోనే వడగిన్నెలు వచ్చేసి దీని ఎంఆర్పి వచ్చేసి 150 రూపీస్. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 130 రూపీస్ పడుతుందండి. దీంట్లో కూడా సైజులు అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఎన్ని గిన్నెలు అవైలబుల్ గా ఉన్నాయో. ఈ పాత్రలు అండి. ఇవి వచ్చేసి 5 ఇడ్లీ అండి. ఒక్కొక్క ప్లేట్కి వచ్చేసి 5 ఇడ్లీ. చూడండి, 2 ప్లేట్స్ తో వచ్చింది. ఇది వచ్చేసి మనకి చాలా బాగుంది అల్యూమినియంలో. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 750 రూపాయలండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 700 పడుతుంది. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా అంటే చాలా బాగుందండి అల్యూమినియంలో కూడా. ఈ పాత్రలో కూడా మనకి ప్లేట్స్ కూడా ఇలా అవైలబుల్ గా ఉంటాయి. విడిగా ప్లేట్స్ కావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇలా విడిగా ప్లేట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. సెట్ వైజ్ గా దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకి 6 అండి, 6 సెట్ ఇది 4 ఇడ్లీ తోటి.
ఫోర్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి త్రీది. ఇది వచ్చేసి మనకి చిన్న పాత్ర అండి. చూడండి, చిన్నది. ఇది ఆవిరి కుడిమికి చాలా బాగుంటదండి. చాలా మంది ఆవిరి కుడిమి వేసుకుంటారు కదా, ఆవిరి కుడికేది. చిన్నదండి ఇడ్లీ పాత్రలోని. మనకి టూ మెంబర్స్ ఉన్న వాళ్ళకి అలాగా కొంచెం పెద్దది కాకుండా ఇలా చిన్నది ఇష్టపడే వాళ్ళకి ఇట్లాగ వస్తుంది. త్రీ తోటి వస్తుందండి. త్రీ ఇడ్లీ అంటే దీనికి ఇప్పుడు సిక్స్ ఇడ్లీ అవైలబుల్ గా ఉంటది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 540 అండి ఎంఆర్పి వచ్చేసి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 490 పడుతుంది. మనకి ఇట్లాగా తపాలాలు అంటారు కదా, అల్యూమినియంలో ఈ తపాలాలు కూడా అవైలబుల్ గా ఉంటాయి. దీంట్లో కూడా సైజులు, మోడల్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. దీని ఎంఆర్పి వచ్చేసి 320 రూపీస్ అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 280 పడుతుంది. చూడండి, ప్రతి దాంట్లో ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఈడ చాలా కలెక్షన్ ఉంటదండి. మీకు ఈ ఐటెం దొరుకుతుంది, ఈ ఐటెం దొరకదు అని లేకుండా ప్రతి ఐటెం ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇది అనేది గిన్నెల సెట్. మనకి ఇలా సెట్ వైజ్ గా కూడా తీసుకోవచ్చు. మనకి ఇది అనేది సెవెన్ గిన్నెలు వస్తుందండి. చూడండి, సెట్ వైజ్ గా చాలా బాగుంది. మీరు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికి అది కూడా చాలా బాగుంటది. ఎవరికన్నా మీరు గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా కానీ చాలా బాగుంటది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 1100 అండి. ఆఫర్ దీని కాస్ట్ వచ్చేసి 1100 పడుతుందండి ఆఫర్ డిస్కౌంట్. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. ఒకటి ఒక్కొక్క పీస్ కాస్ట్ వస్తుందండి. పెద్ద గిన్నె వచ్చేసి మనకి 1100 పడుతుంది ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి. ఏ గిన్నెకి ఆ కాస్టే ఉంటుందండి. మనం ఇలాగ కూడా తీసుకోవచ్చు. సెట్ వేజ్ గా కావాలనుకునే వాళ్ళకి కూడా సెట్ వేజ్ గా కూడా దొరుకుతుంది ఇక్కడ. చూడండి, ప్రతి దాంట్లో సైజులు, మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇడ్లీ పాత్రలు కూడా మనకి పెద్దవి కావాలనుకున్న ఒక సిక్స్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ప్రతి ఐటమ్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటదండి. చూడండి, మనకు అల్యూమినియంలోనే బకెట్స్ కానీ, మనకు వచ్చేసి మూత ప్యాన్లు కానీ, మనకి అన్ని ప్రతి ఐటమ్ అనేది ఇక్కడ దొరుకుతుందండి. చూడండి, ఇత్తడి బకెట్స్, ఇత్తడి బిందెలు, ప్రతి కలెక్షన్, ఇత్తడి బకెట్లు కానీ, ఇత్తడి బిందెలు కానీ, ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటదండి. పప్పు డబ్బాల సెట్స్ అండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఇక్కడ మనకి అవైలబుల్ గా ఉంటాయి సైజుల వారిగా. మనకి ఇప్పుడు చాలా మంది ఇలా గిఫ్ట్ పర్పస్ గా కూడా వాడుతున్నారు. చూడండి, క్వాలిటీ వైజ్ గా వచ్చేసి కూడా చాలా బాగుంది. మనకి చిన్నదండి ఇది. చక్కెరకు కానీ, టీ పొడికైనా, కాఫీ పొడికి కానీ చాలా బాగుంటది. మనకి దీని ప్రైస్ వచ్చేసి, ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 210 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 170 రూపీస్ అండి. ఇక్కడ స్టీల్ అనేది చాలా బాగుంటది. చూడండి, ప్రతి దాంట్లో సైజులు, మోడల్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఈ మోడల్ వచ్చేసి ఇలా వచ్చింది. కాపర్ తోటి మూత అనేది కాపర్ తో హైలైట్ చేశారు. చూడండి, మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 320 రూపీస్ అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా సైజులు అవైలబుల్ గా ఉంటాయి. సైజుని బట్టి కాస్ట్ మారుతూ ఉంటది. చూడండి, ఇది కాపర్ తోటే కలర్ అనేది చేంజ్ అయింది. మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 460 రూపాయలండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 360 రూపాయలు పడుతుంది. వాళ్ళలోనే ఏమన్నా ఒక 3 మెంబర్స్ అలా ఉన్న వాళ్ళు రైస్ కూడా ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి, చాలా బాగుంది. మనకి సెట్ వైజ్ గా కూడా దొరుకుతాయండి. ఈటెల్లో వచ్చేసి దీని ఎంఆర్పి వచ్చేసి 1100, ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 990 పడుతుంది. చూడండి, దీంట్లో కూడా సైజులు మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. ప్రతి దాంట్లో సైజులు మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి మూత బకెట్లు అండి. సాంబార్ బకెట్లు అని కూడా అంటారు వీటిని. పెళ్ళిళ్ళకి అది ఏమన్నా సాంబార్లు కానీ ఇట్లాగా వాడుకోవటానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. మూత బకెట్లు వచ్చేసి మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 370 రూపీస్ అండి. 300 పడుతుంది. మనకి రిటర్న్ గిఫ్ట్ పర్పస్ గా కూడా ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి కావాలన్నా వీళ్ళకి ఆర్డర్ ఇస్తే బల్క్ లో కూడా తెప్పిస్తారు. చూడండి, దీంట్లో కూడా సైజులు మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి చిన్న సైజు పప్పు డబ్బానండి. చూడండి, మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 270 రూపీస్ అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 230 పడుతుంది. ప్రతి దాని మీద వీళ్ళ దగ్గర ప్రతి ఐటమ్ మీద డిస్కౌంట్ దొరుకుతుందండి. చూడండి, ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. పాల కుక్కర్లు అండి, విజిల్ కుక్కర్లు, పాల కుక్కర్లు. ఇవి వచ్చేసి మనకి క్యారేజీ గిన్నెలండి. చూడండి, క్యారేజీ గిన్నెలు కూడా మనకి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు క్యారేజీ తీసుకొని వెళ్ళటానికి ఇలా సెట్ వైజ్ గా గిన్నెలు దొరుకుతాయి. చూడండి, దీంట్లో కూడా సైజులు మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 1550 రూపాయలండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 1420 పడుతుంది. దీంట్లో కూడా సైజులు మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి ప్రతి దాంట్లో. పప్పు డబ్బాల్లో కూడా మనకి ఇదొక మోడల్ అండి. గిన్నె వచ్చేసి మనకి ఏమైనా ఫ్రిడ్జ్ లో పిండి తీసి పెట్టుకోవాలి అన్నా అలా ఈ గిన్నెలు వచ్చేసి మనకి చాలా బాగుంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 499 రూపాయలు పడుతుందండి. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా ప్రతి ఐటమ్ ఇక్కడ చాలా బాగుంటది. పప్పు డబ్బాల్లో ఇదొక మోడల్ అండి. దీన్ని సెట్ వైజ్ గా కూడా దొరుకుతుంది. ప్రతిదీ సెట్ వైజ్ గా ఉంటుందండి. మనకి దీని సింగిల్ పీస్ కాస్ట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి రేట్ వచ్చేసి 750 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 680 పడుతుంది. మనకి రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కి 2 పీసెస్ సెట్ వస్తుందండి. మనకి ఎన్ని కావాలన్నా బల్క్ లో ఆర్డర్ ఇచ్చినా వీళ్ళు తెప్పించిస్తారు. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. మనకి ఇలా కాపర్ తో ఫేరప్ చేశారు.
చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి 310 పడుతుందండి. ఇలా మనకి సింగిల్ గా ఇవ్వాలి అనుకున్న వాళ్ళకైనా ఇలా సింగిల్ గా ఉంటది. చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి 149 రూపీస్ పడుతుంది. చూడండి, మనకి ఇలా సింగిల్ గా కూడా దొరుకుతాయి. రిటర్న్ గిఫ్ట్ కి ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటది. ఇది వచ్చేసి 210 రూపీస్ పడుతుంది. ఇక్కడ ఆల్ కలెక్షన్ ప్రతి ఐటమ్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటదండి. మనకి రిటర్న్ గిఫ్ట్ కి మీకు ఎన్ని కావాలన్నా, 1000 కావాలన్నా, 2000 కావాలన్నా, ఎన్ని కావాలన్నా రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ ప్రతి ఐటమ్. కొంతమంది ప్లేట్లు ఇచ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి కావాలన్నా కానీ ఇలా ప్లేట్లు ఇవ్వాలి అనుకుంటారు కదా, అలా ప్లేట్లు కూడా అవైలబుల్ గా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి రేట్ వచ్చేసి 150 రూపీస్ అండి. వచ్చేసి 135 రూపీస్ ఇది 115 రూపీస్ కే వస్తుంది. మనకి ఇలా ప్లేట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. రిటర్న్ గిఫ్ట్ ఇప్పుడు కొంతమంది అట్ల తద్దికి అలాగా ఇలా కూడా ఇస్తున్నారు కదా, ఇలా కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. చూడండి, మనకి ఈ ప్లేట్ కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 220 రూపీస్, ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 188 రూపీస్ పడుతుంది. చూడండి, ఆల్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ప్రతి మోడల్ దొరుకుతుందండి ఇక్కడ వచ్చేసి ప్రతి సైజులో. కావాలి అంటే మీరు బల్క్ లో ఆర్డర్ ఇచ్చినా మీకు దేనికైనా కానీ ఒక 3 డేస్ 4 డేస్ టైం ఇస్తే కూడా తెప్పించిస్తారు. చూడండి, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి దీని ఎంఆర్పి వచ్చేసి 90 రూపీస్ అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 60 రూపీస్ పడుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ తీసుకోండి. చూడండి, మనం కర్రీస్ వండుకొని ఇలా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటారు కదా, కావాలంటే ఇలా సెట్ వేజ్ గా ఒకే మోడల్లో సెట్ వేజ్ గా కూడా దొరుకుతుంది. చూడండి, ప్రతి దాంట్లో మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 424 రూపీస్ అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 255 రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా సైజులు, మోడల్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఇవి వచ్చేసి మిల్క్ గానీ ఏమన్నా టీ కూడా పెట్టుకోవచ్చు ఇందులో వచ్చేసి. చూడండి, చాలా బాగుంది. దీని ఎంఆర్పి వచ్చేసి 200, ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 160 రూపీస్ పడుతుంది, 180 రూపీస్ పడుతుందండి. చూడండి, ప్రతిదీ మోడల్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 180 రూపీస్, ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 135 రూపీస్ అండి. చూడండి, ఇది ఇలా వచ్చింది, చిన్న మూతతోటి ఫేరప్ చేశారు. దీని ఎంఆర్పి వచ్చేసి 260 రూపీస్, ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 225 రూపీస్ పడుతుందండి. స్కూల్ తెరుస్తున్నారు కదా, స్టీల్ లంచ్ బాక్సెస్ కావాలని ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయండి. మన దీని ఎంఆర్పి వచ్చేసి 399 రూపీస్, ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 300 పడుతుంది. చూడండి, దాంట్లో మోడల్స్, సైజులు అవైలబుల్ గా ఉంటాయి.
చూడండి, ఇది కూడా స్టీల్లోనే వస్తుంది. ఏదన్నా మజ్జిగ కానీ సాంబారుకి కానీ ఇవి చాలా బాగుంటది. దీని ఎంఆర్పి వచ్చేసి 225 rupees. Offer discount rate వచ్చేసి 160 రూపీస్ పడుతుంది. చూడండి, ప్రతిదీ సైజుల వారిగా అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి కర్రీస్ కి. మనకి దీని ఎంఆర్పి వచ్చేసి 199 rupees. Offer discount rate వచ్చేసి 160 రూపీస్ పడుతుంది. చూడండి, మనకి ప్రతి దాంట్లో అవైలబుల్ గా ఉంటాయి. నీ పూజకు గాని రాగి చెంబులు గాని, ఇత్తడి చెంబులు గాని, మనకి ఇత్తడి కుందులు గాని, ఏమన్నా రిటర్న్ గిఫ్ట్ కి చిన్న చిన్న వాళ్ళు ఇవ్వాలన్నా ఈ కుందులు కూడా చాలా బాగుంటాయండి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 160 అండి ఎంఆర్పి రేట్ వచ్చేసి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 140 పడుతుంది. చూడండి, దీంట్లో కూడా మోడల్స్ సైజులు అవైలబుల్ గా ఉంటాయి. మనకి రాగి చెంబుల్లో కూడా మోడల్స్ సైజులు అవైలబుల్ గా ఉంటాయండి. చూడండి, ఇలా అష్టలక్ష్ములతో వస్తాయి రాగి చెంబులు వచ్చేసి, చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 300 అండి ఎంఆర్పి రేట్ వచ్చేసి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 270 రూపీస్ పడుతుంది. చూడండి, మనకి ఇత్తడి వాటిల్లో ఇలా ప్రసాదం గిన్నెలు. చూడండి, ప్రసాదానికి గిన్నెలు కూడా చాలా బాగున్నాయి. మనకు వచ్చేసి ఇవి రాగి గ్లాసులు అండి. వాటర్ తాగాలన్నా మనకి వాటర్ కి ఇవి చాలా బాగుంటాయి రాగి గ్లాసులు వచ్చేసి. ఇప్పుడు అందరూ రాగి వాడాలనుకుంటున్నారు కదా, ఈ రాగి గ్లాసులు కూడా వాటర్ కి చాలా బాగుంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 180 రూపీస్ పడుతుంది. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 135 రూపీస్ పడుతుందండి. చూడండి, గంటలు, గంటల్లో కూడా మోడల్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ ఆల్ ఐటమ్స్ దొరుకుతాయండి. ఇవి వచ్చేసి మనకి టీ వడగిన్నెలు. చూడండి, ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటాయి. చిన్న చిన్న కర్రీస్ గిన్నెలు కానీ ప్రతి కలెక్షన్ ఉంటది. చూడండి, ఇవి వచ్చేసి మనకి చపాతీ కానీ దోశ, ఇలా దోశ తీసుకోవటానికి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి నాన్ స్టిక్ వాటి మీదకి. అది చూడండి, ప్రతి ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. ఇవి వచ్చేసి మనకి కర్రీ బౌల్స్ లోని డిజైన్స్ మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. చూడండి, ప్రతి ఐటమ్ ఇక్కడ వచ్చేసి చాలా బాగుంది. చూడండి, ఇవి గిన్నెలు. ఇవి వచ్చేసి మనకి హారత ప్లేట్లు అంటారు కదా, వాటిల్లో చిన్న సైజ్ అండి. పూలకు కానీ అవి కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ఆల్ ఐటమ్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. ప్రతి కలెక్షన్ దొరుకుతుంది.
చూడండి చూడండి, ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఐటమ్ రేట్తో సహా మెన్షన్ చేసామండి. ఇవన్నీ వచ్చేసి కాస్ట్ ఐరన్ అండి. మనకి ఇండస్ట్రియల్ అండి. కరెంట్ స్టవ్ మీద కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఐరన్లో వచ్చింది, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్గా కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, కళాయి ఇది వచ్చేసి ఐరన్లోనే చాలా బాగుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి స్టీల్లోనే వడగిన్నెలు కానీ, మామూలు గిన్నెలు కానీ, ఇలాగా వచ్చేసి మనకి గంటెలు కానీ, ప్రతి ఐటమ్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది.